పెద్దపల్లి ఏసీబీ ఆఫీస్తో పాటు పెద్దపల్లి సబ్ డివిజన్లోని Sultanabad circle office, Basant Nagar police స్టేషన్లను రామగుండం సిపి శ్రీనివాస్ ఆకస్మికంగా తనిఖీ చేశారు. పోలీస్ స్టేషన్లోని రికార్డులను తనిఖీ చేసి పెండింగ్ కేసులపై ఆరా తీశారు. ఆయన పెండింగ్లో ఉన్న పలు కేసుల పరిష్కారానికి తీసుకోవాల్సిన చర్యలపై పోలీస్ సిబ్బందికి దిశానిర్దేశం చేశారు. అనంతరం స్టేషన్ పరిసరాలను పరిశీలించి పరిశుభ్రంగా ఉంచుకోవాలని ఆదేశించారు. నేర చట్ట వ్యతిరేక కార్యకలాపాల నియంత్రణ కోసం పెద్దపల్లి పోలీస్ స్టేషన్ పరిధిలోని ఆపరేషన్ గరుడ పేరుతో నిఘాను ఏర్పాటు చేశామని తెలిపారు సిపి శ్రీనివాస్. పరీక్షల్లో మాల్ ప్రాక్టీస్కి పాల్పడితే ఏమాత్రం ఉపేక్షించేది లేదని వార్నింగ్ ఇచ్చారు. పోలీస్ స్టేషన్లో పోలీసులు, పోలీసు పిల్లలు మరి క్రీడాకారులు ప్రాక్టీస్ చేసుకునేందుకు వీలుగా సిఐ జగదీష్ ఏర్పాటు చేసిన mini gym, shuttle court, cricket net ప్రాక్టీస్తో పాటు బార్ జిమ్ని సిపి ఘనంగా ప్రారంభించారు. సుల్తానాబాద్ పోలీస్ సర్కిల్లో నేరాలు అదుపు చేసేందుకు పోలీసులు ప్రత్యేక చర్యలు చేపడుతున్నారని రామగుండం పోలీస్ కమిషనర్ శ్రీనివాసులు ప్రత్యేకంగా అభినందించారు.
ఆల్రెడీ డెప్యుటేషన్ మీద ఉన్నారు. సో ఈ ట్వెల్వ్ మెంబర్స్లో ఇంత పెద్ద టౌన్ని ఎలా మానిటర్ చేయాలి అని నాకు సడన్గా వస్తే ఇవి సీసీ కెమెరాలు చూసాం చూసాం సీసీ కెమెరాలు చూస్తే అవి ఫిక్స్డ్గా ఉన్నాయి. అంటే ఫిక్స్డ్గా ఆ ఏరియా వరకే చూపిస్తుంది. దాని తర్వాత అది పక్క జరగదు, ఏం జరగదు, ఒకటే ఒక యాంగిల్లో ఉంది. సపోజ్ నాకు సీసీ కెమెరా వెనక దిక్కు ఏదైనా జరిగింది అనుకో, నాకు తెలియదు. మళ్ళీ ఆపోజిట్ డైరెక్షన్లో ఇంకో సీసీ కెమెరా ఉంటే తప్ప. సో then సడన్గా ఒక డ్రోన్ ఆపరేటర్స్ ఇక్కడ ఎవరో కొంతమంది అమేచర్ స్టూడెంట్స్ వాళ్ళు ఎవరో ఇంట్రెస్టెడ్ పర్సన్స్ ఉన్నారు అంటే why don't we use the drone, సరే let us try this అని చెప్పి ఇప్పుడిప్పుడు ఈ సెకండ్లో నాకు వచ్చిన ఆలోచన ఇది. దాన్నే ఒక బర్డ్స్ ఐ వ్యూ అంటే మొత్తం ఒక పక్షి పైనుంచి ఎలా చూస్తుందో మొత్తం టౌన్ అంతా ఎలా, గద్ద అయితే చాలా వైడ్ ఏరియా చూస్తుంది. అది నథింగ్ బట్ గరుడ అనేసి ఇప్పుడు ఆటోమేటిక్గా వచ్చింది. సో దాన్ని ఒక క్యాప్షన్గా వాడి ఆపరేషన్ గరుడ అని చెప్పేసి ఈ పెద్దపల్లిలో ఒకసారి ఈ వీళ్ళు ఆల్రెడీ మా ఇన్స్పెక్టర్ అండ్ ఏసీపీకి చెప్పాము. అది తీసుకొచ్చి ఆల్రెడీ వాళ్ళు ఆపరేటర్ వాళ్ళే ఉంటారు కాబట్టి ఎలా ఆపరేట్ అవుతుంది, మనము ఎలా సందు సందుల్లో పైనుంచి చూడొచ్చు, లేకపోతే లా డెజర్టెడ్ ఏరియాస్లో, లాస్ట్ పెరిఫెరల్లో పెరిఫెరీస్లో, లాస్ట్ బార్డర్ ఏరియాస్లో చూడొచ్చు.